యూట్యూబ్ ప్రేక్షకులందరికీ శుభోదయం అండి. ఈరోజు మా మినీ గార్డెన్ మీకు live లో చూపిస్తాను, చూడండి. గార్డెన్ అంటే ఏం పెద్ద కాదు, చిన్న గార్డెన్ అండి. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం, అందుకని ఇవి తెచ్చుకున్నా. ఇది చాలా అందంగా ఉంటుంది అనేసి తెచ్చుకున్నాను. ఇది రోజా చెట్టు. పూలు చూడండి ఎలా. అసలు దే ఇదైతే నేను తెచ్చినప్పుడు చాలా బాగుండేది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఇలా ఎండిపోయిందనమాట. ఎండిపోతే మళ్ళీ నేను అవి అంతా తీసేసి మళ్ళీ కొత్త ఈ టబ్లో పెట్టి ఒక నమ్మకంతో వేశాను. మళ్ళీ ఇలా చూడండి ఎంత బాగా ఫ్లవర్స్ వచ్చాయో. మళ్ళీ దానికి వేస్ట్ కాకూడదని ఇలా చుట్టూ ఇలా దీనికి రంధ్రాలు పెట్టి ఇలా చేశాను. ఇవి కూడా ఎంత బాగా వచ్చాయి చూడండి సైజులో. ఈ కుంపటి వేస్ట్ కాకుండా ఇలా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇది రోజా చెట్టు. ఇది మీకు తెలిసే ఉంటుంది. ఈ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి, చాలా కలర్స్ ఉంటాయి. పింక్, రెడ్, వైట్, వైట్ మళ్ళీ చాలా కలర్స్ ఉంటాయి అన్నమాట. రెడ్ అట్లంతా. కానీ ఇవి ఒక్కటే నాకు దొరికాయి. నాకు చాలా ఇష్టం ఇలాంటి ఫ్లవర్స్ పూలంటే. చూడండి ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, ఇది ఇప్పుడిప్పుడు వస్తూ ఉంది. అక్కడ రోజా చెట్టు ఉన్నాయి, ఇంకా కాయలేదు, పూలైతే రాలేదు. ఇది వచ్చి నేను దీనికి ఒక స్టోరీ ఉందండి. ఇది వచ్చి నేను ఈ చెట్టు మీకు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు ఏంటో, చెట్టు పేరు ఏంటో మీరే చెప్పండి. ఇప్పటికి రెండోసారి అండి నేను ఇది ఆన్లైన్లో బుక్ చేయడము, ఫ్లిప్కార్ట్లో. నేను అంజీర్ చెట్టు అని బుక్ చేశాను వన్ ఫిఫ్టీకి. ఇంతకుముందు కూడా ఇలాంటి చెట్టే వచ్చింది.
సరేలే, అది వేరే వాళ్ళకిచ్చేసాను ఆ చెట్టు. మళ్ళీ అంజీర్ చెట్టు కావాలనే, నాకు అంజీర్ చెట్టు అంటే చాలా ఇష్టం, అట్లా ఇంటి దగ్గర పెంచుకోవాలని. మళ్ళీ బుక్ చేశాననమాట. మళ్ళీ బుక్ చేస్తే మళ్ళీ ఈ చెట్టే వచ్చింది. ఇది మనం రేషన్ కాయలు అంటాం కదా! మన పట్టు చీరలు నేస్తామే. రేషం గూళ్ళకి వేస్తారు కదా! ఇది. ఆహ్, ఆ చెట్టనమాట. చూడండి ఇప్పుడు ఇక్కడ ఇన్ని రోజుల తర్వాత పూత వేసింది. ఇక్కడ. ఇక్కడ చూడండి పూత. చాలా సంతోషం అనిపిస్తుంది. మనం కష్టపడి మన మన ఇంటి దగ్గర పెంచే చెట్లకు ఇలా కాయలు రావడం కానీ, పువ్వులు పూయడం కానీ ఇలా కనిపించినప్పుడు చ చిన్న లాన్ అయినా కూడా, మినీ గార్డెన్ అయినా కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. మనం చెట్లు ఇష్టపడే వాళ్ళకు ఇలా మన మిద్దె పైన ఇలా గార్డెన్ చేసుకోవచ్చు. చిన్న చిన్న తొట్లల్లో పెంచుకోవచ్చు మనం చెట్లు ఇష్టపడే వాళ్ళకి. లేడీస్‌కి చాలా ఇష్టం ఉంటుంది కదా! ఇండ్ల దగ్గర చెట్లు పెట్టుకోవాలని. అలాంటి వాళ్ళకు ఇలాంటి చిన్న చిన్న కుంపట్లలో పెట్టుకోవచ్చు మనకిష్టమైన చెట్లు. అదే అండి. నాకైతే దీన్ని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. రేషం చెట్టు అంటారు కదా! రేషం చెట్టు ఇది. ఇంకొకటండి, ఫస్ట్ టైం నా ఛానల్‌ని మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్‌ని. లైక్ చేయండి మా వీడియోస్‌ని. మంచి మంచి వీడియోస్ మీకు మీకోసం నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తెస్తాను. నా వీడియోస్‌ని షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్‌ని సపోర్ట్ చేయమని సపోర్ట్ చేయండి. ఇలా మార్నింగ్ మార్నింగే ఇలా ఈ ఈ చిన్న మినీ గార్డెన్‌లోకొచ్చి ఇలా దీన్ ఈ ఫ్లవర్స్‌ని అంతా చూస్తున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది మాకైతే. హ్మ్. ఇక్కడ చిన్న కాకరకాయ చెట్టు కూడా ఉంది. చూడండి, ఇంకా ఏం పూత రాలేదు. ఇక్కడ మనం శంకు పూలు అంటాం కదా! ఇవి. ఇవి శంకు పూలు. ఇవైతే మనము వైట్ ఉంది దీంట్లో, ఈ బ్లూ ఉందన్నమాట. చాలా బాగుంటాయి కలర్స్ ఇవి.
చూడండి. నాకిక్కడ కొంచెం సేపు మార్నింగ్ మార్నింగ్ లేచి టీ తాగేసి ప్రశాంతంగా ఇలా వచ్చి కూర్చుంటాను. ఈ ఫ్లవర్స్‌ని చూస్తా ఉంటే నాకు హ్యాపీ అయిపోతుంది. నాకున్న కష్టమంతా ఈ ఫ్లవర్స్‌ని చూసి నేను మర్చిపోతాననమాట. ఓకేనా? Bye friends. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. ఓకే. బాయ్.